అన్ని విధాల ఆత్మగౌరవమే కాకుండా ఆత్మగౌరవంతో బ్రతకాలని, వాళ్ళను కోటీశ్వరులు చేయాలని ఈ ప్రభుత్వం డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడుల
నీది వేరేటోళ్ళదా ఫోటో అది? మరి గదే మరి.
అప్పటి నుండి కూడా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుండి మొట్టమొదటిగా ఉచిత బస్సు ప్రయాణం మహిళలకే ఇస్తాం. అంటే మహిళలకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నది గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. మరి మీరందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు ఉచిత ప్రయాణం వల్ల చాలామంది ఎంతో కొంత సేవింగ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. సిరిసిల్ల పోయి ఉద్యోగం చేసుకునే వాళ్ళకి కానీ, కరీంనగర్ పోయి ఉద్యోగం చేసుకునే వాళ్ళకి కానీ, అంటే మా పథకాలు ఏది చేసినా కూడా మహిళలకు సంబంధించినవే. ఉచిత విద్యుత్ కానీ, సిలిండర్ కానీ, మా వాళ్ళందరూ కూడా మహిళలు సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో ఏ కార్యక్రమమైనా.
చూద్దాం.
మరి ఈరోజు మనం చీరల పంపిణీ కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. మేడం కలెక్టర్ గారు చెప్పినారు, పీడీ గారు చెప్పినారు, ఏ విధంగానైతే మనం కోటీశ్వరులు చేయాలన్న ఉద్దేశంతో మహిళా సంఘాలకు లక్షల రూపాయల లోన్స్ ఇవ్వడం జరిగింది. మరి రెండు మన ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు లేకపోతే మహిళా సంఘాల ద్వారా రెండు లక్షల వరకు లోన్లు ఇవ్వడం కూడా జరిగింది. వాళ్ళు స్వయంగా కూడా అంటే సాధికారత సాధించడానికి ఈ ప్రభుత్వం కృషి చేస్తూ ఉన్నది. మరి ఈరోజు ఇందిరమ్మ చీరలు మన పక్కన ఉన్నటువంటి సిరిసిల్లలో నేత చీరలు ఇవి. ఏదో ప్రింటెడ్ మెటీరియల్ అహ్మదాబాద్ నుండి కిలోలుగా తీసుకొచ్చి గత ప్రభుత్వం ఇస్తే మీరు అందరూ కాల్చి పడేస్తారు, లేకపోతే చీరల చుట్టూ పందులు వస్తాయి అవి వస్తాయి అని అడ్డంగా కట్టినారు. కానీ మీరు మంచిగా కట్టుకోవాలని నేచిన చీరల్ని నేతన్నలకు అటు ఉపాధి కల్పిస్తూ, అదేవిధంగా ఈ ప్రభుత్వం నేతన్నలను కూడా ఆదరించాలి, వాళ్ళకు కూడా ఉపాధి లేకుండా పోతా ఉన్నది అన్న ఉద్దేశంతో వాళ్ళకు ఆర్డర్ ఇచ్చి ఈ నేత చీరలను మంచిగా మన మహిళలు కట్టుకోవాలి, పేదలైన మహిళలందరికీ కూడా ఇవ్వాలన్న ఉద్దేశంతో వీళ్ళు వాళ్ళు అనే భేదాభిప్రాయం లేకుండా అందరికీ ఈరోజు పంపిణీ జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని నడుస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మీరందరూ కూడా తోడుగా ఉండి ఆశీర్వదించాలని, ప్రతి కార్యక్రమాన్ని కూడా మీరు వచ్చి విజయవంతం చేస్తున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి చీరలు బాగున్నావా లేవా అని చూపించడానికి బయట ఉన్నాయో లేవో నాకు తెలియదు, కానీ బాగుంటాయి, మీ అందరికి మంచిగా ఉంటాయి. బాగున్నాయా మరి? నేత చీరలే.
Dupatta nine metres grey.
అంతా కూడా మన జిల్లాలోనే అయింది, రాజన్న సిరిసిల్ల జిల్లాలో. కాబట్టి మీరందరూ కూడా మీరు కట్టుకోవడానికి బాగున్నాయి, పడేయడానికి లేదు. ఇది ప్రింటెడ్ మెటీరియల్. మన ఏది చేసినా కూడా ఇక్కడే అహ్మదాబాద్ నుండి కిలోల మీద తూకం వేసి పోయినసారి గత ప్రభుత్వంలో చేసినట్టు కాకుండా అందరూ కూడా మంత్రులందరూ కూడా ఒక ప్రత్యేక శ్రద్ధ వహించి ఈ చీరలను ఆర్డర్ చేయడం జరిగింది. కాబట్టి అందరికి కూడా చీరలు వచ్చిన వాళ్ళందరికీ కూడా అభినందిస్తూ అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.